హాయ్ ఫ్రెండ్స్, మంగళ గ్రహం అంటే అంగార గ్రహం మీద ప్రయోగాలకు మనిషి ఎంతగానో ప్రయాణిస్తున్నాడు. భూమి మీద జనసంఖ్య పెరుగుతూ ఉంది. ఉన్న వనరులు చాలడం లేదు. నివాస ప్రాంతాలు తరిగిపోతున్నాయి. ఒకవైపు జనాభా పెరుగుదల వేగం ఎక్కువైంది. ఎక్కువ అవుతున్న జనాభాకు తగినట్టుగా సౌకర్యాల కల్పన మాత్రం పెరగడం లేదు. అంతేకాదు, ఉన్న వాటిని పంచుకోవడంలో ఘర్షణలు జరుగుతున్నాయి. ఉన్న పలంగా మనకు కొత్త భూమి కావాలి. ఎక్కువైన జనాభాని అక్కడికి తరలించాలి. ఈ సందర్భంలోనే వేరే గ్రహాల మీద మానవ జాతి ఎలా నడిపిస్తుందో అండ్ ఎలా గడుస్తుందో అన్న పరిశీలనకు తెరలేచింది. ఈ విశ్వంలో మన భూగోళం లాంటి గ్రహం గురించి వెతుకుతూనే ఉన్నారు. ఎంతో కాలం నుంచి అచ్చంగా భూమి వంటి గ్రహం లేదు. కానీ దానికి దగ్గర పోలికలతో ఉన్న గ్రహాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది మార్స్. అయితే అమెరికా అంతరిక్ష ఏజెన్సీ అయిన NASA Mars గ్రహంపై చాలా సంవత్సరాల నుంచి పరిశోధన చేస్తుంది. Mars గ్రహంపై ఇక పర్సనల్ రోవర్తో పాటు దానికంటే ముందు దిగిన క్యూరియాసిటీ రోవర్ కూడా పనిచేస్తుంది. ఈ క్యూరియాసిటీ రోవర్ పేరుకి తగ్గట్టే ఇదివరకు అంగారక గ్రహానికి సంబంధించి చాలా ఫోటోలు పంపి క్యూరియాసిటీని పెంచింది. తాజాగా మళ్ళీ అలాంటి పనే చేసింది. Mars గ్రహం ఉపరితలంపై ఇటీవల రోవర్ పసుపు రంగులోని సల్ఫర్ క్రిస్టల్స్ని ఒక పెద్ద రాయిలో చూసింది. ఇది స్వచ్ఛమైన సల్ఫర్. ఇది సల్ఫేట్ సాల్ట్ అనే ఉండే ప్రదేశంలోనే కనిపించింది. ఈ ప్రదేశంలో షార్ప్ అనే పర్వతంపై ఉంది. ఇక్కడ ఇదివరకు నీరు ప్రవహించిందని, సూక్ష్మజీవులు కూడా ఉండేవని NASA నమ్ముతుంది. ఈ కొత్త ఫైండింగ్ వల్ల ఇప్పుడు Mars ఖగోళ చరిత్ర, దాని వాతావరణ పరిస్థితులపై కొత్త చర్చ మొదలైంది. అసలు ఈ సల్ఫర్ క్రిస్టల్స్ కనిపెట్టడానికి ప్రత్యేక ఘటన జరిగింది. క్యూరియాసిటీ రోవర్ పగులు ఉన్న రాయిపై నుంచి వెళ్ళింది. దాని ఇనప చక్రాలు ఆ రాయిని బలంగా తొక్కాయి. దాంతో ఆ రాయి మరింత ముక్కలైంది. అప్పుడు అందులో అసలైన మెరిసే క్రిస్టల్ బయటపడ్డాయి. ఇలాంటివి మార్స్పై ఇది వరకు ఎప్పుడూ కనిపించలేదు. 2023 అక్టోబర్ నుంచి క్యూరియాసిటీ రోవర్ మార్స్పై సల్ఫేట్స్ని పరిశోధిస్తుంది. ఇదో రకమైన ఉప్పు. ఇందులో సల్ఫర్ ఉంటుంది. నీరు ఆవిరైపోయాక ఈ తరహా ఉప్పు ఏర్పడుతుంది. అంతేకాకుండా రోవర్ ఎరుపు గ్రహంపై చాలా ఆశ్చర్యకరమైన ఫోటోలు అయితే తీసుకుంది. ఇందులో రహస్య గుహలో నుంచి మట్టిపై ఉన్న విచిత్ర ఆకృతులు కూడా ఉన్నాయి. UFO నిపుణుడు స్కాట్ సి వారింగ్ రోవర్ ద్వారా అయితే పంపించిన చిత్రాల్లో ఒక చిత్రం గురించి మాట్లాడారు. ఆ చిత్రంలో ఉన్న రాళ్ళు మిగతా రాళ్ళకు భిన్నంగా కనిపిస్తుంది. దాన్ని జూమ్ చేసి చూసినప్పుడు ఆ రాయిపై ఎవరో పడుకొని ఉన్నట్లు కనిపిస్తుంది. సో అంతేకాకుండా అవి బాడీ సూట్ ధరించి ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక స్కాట్ వారింగ్ చెప్తున్నారు, ఈ చిత్రంలోని ఏలియన్ పడుకొని ఉన్నాడు. ఇది సులభంగా చూడటం చాలా కష్టం. అంతేకాక స్కాట్స్ని ఏలియన్స్ గురించి చెప్పినప్పుడు దాని రంగు గులాబీగా ఉందని చెప్పారు. అయితే దాని ఎత్తు సుమారు 1 ఫీట్గా ఉండొచ్చు. అండ్ స్కాట్స్ ప్రస్తావించిన చిత్రం క్యూరియాసిటీ రోవర్ ఏప్రిల్ 2021లో తీసింది. అండ్ ఈ చిత్రంపై జరుగుతున్న అధ్యయనం ఫిబ్రవరి 2020లో జరిగింది.
సో స్కాట్ వారింగ్ అయితే చెప్తుంది, ఈ గ్రహంపై ఎన్నో శక్తివంతమైన ప్రజలు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా రోవర్స్ మార్స్ గ్రహంలో కొన్ని గుహలు కనుగొనడం విజయాన్ని సాధించింది. అయితే ఈ గుహలో ఏదైనా విదేశీ నాగరికత దాచుకోవడానికి లేదా నివసించడానికి ఒక భద్రమైన ప్రదేశంగా భావించబడతాయి. వాస్తవానికి ఈ గుహల్లో సూర్యుని నుండి వచ్చే హానికరమైన కిరణాల నుండి రక్షణ పొందవచ్చు. అలాగే గుహలోని ఉష్ణోగ్రత కూడా సంతులితంగా ఉంటుందని కూడా గుర్తించాయి. ఇక్కడ ఉల్కలు కూడా పడడం లేదు. అందువలన ఆ ప్రదేశం అన్ని రకాలుగా సేఫ్గా అనిపించింది. అయితే ఈ చిత్రాలు బయటకు వచ్చిన తర్వాత కొంతమంది శాస్త్రవేత్తలు ఇలా అంటున్నారు, మంగళ గ్రహంలో ఏదైనా విదేశీ సంస్కృతి ఉనికిలో ఉంటే అవి ఈ గుహల్లో దాక్కుని ఉంటాయి. అందువల్ల భూమిపై ఉండే మనుషులు వాటిని చేరుకోలేరు. ఇదే విధంగా మంగళ గ్రహంలో గుహల్ని ఒక రహస్యమైన తలుపుగా కూడా కనిపించింది. అండ్ గోప్యమైన గుహ లేదా స్థలానికి చేరుకునే మార్గం కావచ్చని సూచిస్తుంది. అయితే NASA శాస్త్రవేత్తలు ఈ తలుపు ఆకారంలో ఉన్న వస్తువు ఒక పగులును కూడా సూచించవచ్చు. సో అది చిత్రాలతో తలుపుగా కనిపిస్తుంది. అండ్ ఆ స్థలానికి సంబంధించి మట్టి లేదా రాతలు కాలక్రమేణా పూర్తిగా తొలగిపోయి ఉండవచ్చు. అండ్ దీనివల్ల అక్కడ తలుపు ఆకారంలో ఏర్పడవచ్చు. కానీ ఈ చిత్రాన్ని పూర్తిగా అధ్యయనం చేయని వరకు అది ఒక గుహ అని తలుప లేదా గోప్యత అనే స్థలానికి చేరుకునే మార్గం అని చెప్పడం సాధ్యం కాదు. అలాగే శాస్త్రవేత్తలు అంటున్నారు, మంగళ గ్రహంలోని ఈ గుహలు మనుషులకు సహాయపడవచ్చు. భవిష్యత్తులో మనిషి తన ఇల్లు నిర్మించగల స్థలాలు కావచ్చు. భూమిపై ప్రాచీన కాలంలో మనుషులు గుహలను నివసించేవారు. అవి చాలా భద్రతగా ఉండేవి. ఈ గుహల గురించి అధ్యయనం చేయాలని అయితే శాస్త్రవేత్తలు నిర్ణయించారు. అందుకు మంగళ గ్రహంలోని 10 గుహలను ఎంపిక చేశారు. అలాగే NASA 2003లో మంగళ గ్రహానికి 2 మానవ రహిత మిషన్లు పంపించింది. అందులో ఆపర్చునిటీ అండ్ స్పిరిట్ రోవర్లు ఉన్నాయి. ఈ 2 రోవర్లు మంగళ గ్రహంపై అనేక ఫోటోలను తీసి నాసాకు పంపించాయి. వాటిలో గ్రహం ఉపరితలపై విచిత్రమైన విషయాలు కనిపించాయి. ప్రస్తుతానికి ఈ 2 రోవర్లలో ఆపర్చునిటీ రోవర్లో NASA యొక్క సంబంధం ముగిసింది. అయితే స్పిరిట్ రోవర్ 2010 నుంచి పనిచేయడం ఆగిపోయింది. కానీ ఈ రోవర్ల ద్వారా మంగళ గ్రహం ఆనుకొని జీవితం ఉన్నట్లు సంకేతాలను అయితే సూచించే చిత్రాలను పంచుకున్నారు. ఇక ఆపర్చునిటీ రోవర్ మంగళ గ్రహంపై అడుగుపెట్టినప్పుడు మంగళ గ్రహం ఈ గ్రహంపై ఏలియన్ జీవితం ఉండడాన్ని సూచించే చిత్రాలను పంపించింది. ఆపర్చునిటీ రోవర్ మంగళ గ్రహంపై ఉపరితలంపై దిగినప్పుడు అవి ప్రత్యేకంగా ఉన్న కొన్ని రాళ్లను చిత్రాలను తీయించింది. అయితే ఈ రాళ్లను కాఫీగా బ్లూ బెర్రీస్ లాగా కనిపించాయి. వాటి ఆకారం, డిజైన్ చాలా ఆశ్చర్యంగా ఉంది. అలాగే 2005 సంవత్సరంలో ఆపర్చునిటీ రోవర్ మంగళ గ్రహంపై ఉపరితలంపై ఉల్కపిండ పీడనాన్ని అయితే కనుగొంది. దాని చిత్రాన్ని తీసి నాసాకు పంపింది. ఈ ఉల్కపిండం అయితే బాస్కెట్బాల్ ఆకారంలో ఉంది. భూమి వెలుపల మరొక గ్రహంపై కనుగొనబడిన పెద్ద ఉల్కపిండం ఇదే.
ఇలాగా ఉంటే మంగళ గ్రహం మీద కుందేలు చెవులు పోలిన పెద్ద ఆకారాల చిత్రాలు తీసింది. దాని గురించి శాస్త్రవేత్తలు ఇప్పటికీ సమ్మతించలేదు. అంతేకాకుండా శాస్త్రవేత్తలు మంగళ గ్రహంపై వేగంగా గాలులు వీస్తున్నప్పుడు ఇవి చెవి వంటి ఆకారంలో కదలికలు వస్తున్నాయని అయితే గమనించారు. 2007లో స్పిరిట్ రోవర్ మంగళ గ్రహంలో ఉన్న పెద్ద రాళ్లపై ఒక వ్యక్తి కూర్చొని ఉన్న చిత్రాన్ని కూడా పెట్టింది. అయితే ఈ చిత్రాన్ని చూసిన తర్వాత మంగళ గ్రహం మీద ఏలియన్ ఉనికిని గురించి పెద్ద కలకలం చెలరేగింది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన నిజం గురించి శాస్త్రవేత్తలు అయితే ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత ఇవ్వలేకపోయారు. అందువల్ల మంగళ గ్రహం మీద కనబడుతున్న మానవ ఆకారం రూపం నిజమా లేక మనిషి కలను కనిపిస్తున్న మాయ అనేది అర్థం చేసుకోవడం కష్టం. అలాగే మంగళ గ్రహం మీద క్లిక్ చేసిన కొన్ని చిత్రాల్లో కొన్ని కంకలాకార రూపాలు అండ్ తలలు కూడా కనబడ్డాయి. కానీ ఈ చిత్రాలతో ఎంత నిజముందో, అక్కడ ఏలియన్లు ఉన్నారా లేదా అనే విషయంపై శాస్త్రవేత్తలు ఎలాంటి ధృవీకరణ చేయడం లేదు. అండ్ ప్రపంచవ్యాప్తంగా అనేక వైజ్ఞానికులు ప్రాచీన కాలంలో మంగళ గ్రహం భూమి వంటి జీవనాన్ని కలిగి ఉండేదని నమ్ముతున్నారు. కాలం గడిచే కొద్దీ ఆ జీవనం నశించి ఎర్రని గ్రహం శూన్య గ్రహంగా మారింది. ఇక నేచర్ ఆస్ట్రోనమీ ప్రచురించిన ఒక నివేదిక ప్రకారం 60,000 సంవత్సరాల క్రితం మంగళ గ్రహంపై వాతావరణ భూమికి చాలా సమానంగా ఉండేది. అక్కడ విదేశీ సాంస్కృతికం వేగంగా అభివృద్ధి చెందుతుంది. కానీ మనుషులు వంటి విదేశీయులు కూడా మంగళ గ్రహంలో మార్పులు చేయడం ప్రారంభించారు. దీని కారణంగా అక్కడ అనేక ప్రకృతి సంబంధిత మార్పులు చోటు చేసుకున్నాయి. ఇక చివరికి మంగళ గ్రహంలో జీవితం పూర్తిగా నశించింది. వైజ్ఞానికుల ప్రకారం ఏలియన్ చర్యల వల్ల మార్స్ గ్రహంలో వాతావరణ మార్పులు జరిగాయి. ఈ మార్పుల కారణంగా గ్రహంపై క్రమంగా జీవితం ఆవాసం అయితే అయ్యింది. చివరికి మార్స్ ఒక ఎరుపు అండ్ బంజార్ గ్రహంగా మారిపోయింది. ఇక వైజ్ఞానికుల అభిప్రాయం ప్రకారం భూమికి సమానంగా మార్స్ గ్రహం కూడా సూర్యుని నుండి నిర్దిష్ట దూరంలో ఉంది. అక్కడ లైఫ్ ఎగ్జిట్ అవడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. మార్స్ గ్రహంపై ఇప్పటివరకు జరిగిన పరిశోధనల ద్వారా ఈ గ్రహంలో ఒకప్పుడు ధ్రువర రూపంలో నీరు, నదులు అండ్ మహానగరాలు ఉన్నాయని కూడా అర్థమవుతుంది. అదనంగా మార్స్ గ్రహంపై ఎత్తైన పర్వతాలు ఉన్నాయని, అగ్ని పర్వతాలు కూడా ఉన్నాయి. ఒక సమయంలో అయితే అవి పేలులు జరిగినప్పుడు ఈ ప్రస్తుతం అగ్ని పర్వతాలు నిశ్శబ్దంగా ఉన్నాయని అయితే చెప్పబడుతుంది. అండ్ వాతావరణ మార్పుల కారణంగా మార్స్ గ్రహం ఉష్ణోగ్రత అంతగా తగ్గింది. అక్కడ చాలా చల్లగా మారింది. ఈ కారణంగా గ్రహంపై అన్ని రకాల జీవులు మరియు మొక్కలు చల్లదనం వల్ల నశించాయి. ఇక శాస్త్రవేత్తల ప్రకారం మార్స్ గ్రహంలో జీవితం ఉన్న సమయంలో అక్కడ సగటు ఉష్ణోగ్రత 10 నుండి 20 డిగ్రీల సెల్సియస్ మధ్య అయితే ఉన్నట్లు భావిస్తున్నారు. అయితే విదేశీ నాగరికత అభివృద్ధి చెందడంతో మార్స్ గ్రహం యొక్క వాతావరణంతో చలామణి చేయడం ప్రారంభించడంతో వివిధ రకాల బ్యాక్టీరియా సంఖ్య పెరుగుతుంది. ఇక మంగళ గ్రహం యొక్క ఉష్ణోగ్రత శూన్యానికి చాలా డిగ్రీల కిందకు పడిపోయింది. అందువల్ల మంగళ గ్రహం యొక్క సమస్యలను పరిష్కరించడంలో ఇంకా చాలా సమయం పట్టవచ్చు. ప్రస్తుతం అక్కడ నిజంగా ఏదైనా ఏలియన్ సంస్కృతిగా అభివృద్ధి చెందుతున్నట్లయితే ఇది భూవాసులకు సంకటంగా మారచ్చు. మానవులు మంగళ గ్రహంపై నివాసం ఏర్పాటు చేయాలని ప్రయత్నించినప్పుడు ఏలియన్ మనతో యుద్ధం చేయవచ్చు. ఈ యుద్ధంలో మనుషులు ఓడిపోవచ్చు.
అలాంటప్పుడు మంగళ గ్రహంలో ఏలియన్ ఉనికి లేకపోవడంలోనే మన మానవులు శ్రేయస్సు ఉంది. తద్వారా భవిష్యత్తులో మనకు నివసించడానికి కొత్త ఇల్లు దొరకవచ్చు. ఈరోజు ఇంతటితో సరిపోతుంది. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.